చూసిన.
ఇక్కడే ఫస్ట్ తీసిన ఇది. ఓకే, ఫస్ట్ ములక్కాయ.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఊర్లో కొంచెం పని ఉందనేసి నేను మా వారైతే ఊరికి వచ్చామండి. అలాగే కుండీలో మొక్కలన్నీ ఎండాకాలం ఎండిపోయాయని చెప్పాను కదండి ఇంతకు ముందు వీడియోలో, మొక్కలన్నీ నాటుతామని చెప్పాను కదా. అలాగే ఊర్లోకి వచ్చాం కదా అనేసి ఊర్లో ఉన్న నర్సరీకి అయితే వచ్చామండి. ఇక్కడ నర్సరీలో చాలా రకాల మొక్కలు ఉన్నాయని అత్తమ్మ అయితే చెప్పింది. నేను మా అత్తమ్మ అలాగే మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ అండి, ఆమె ముగ్గురం కలిసి అయితే వచ్చాము. నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాము, అలాగే తీసుకెళ్దాం అనేసి. వెదర్ అయితే చాలా బాగుందండి, చల్లగా ఉంది వాతావరణం. ఎండ కొడుతుందనే పేరే కానీ వాతావరణం అయితే చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా ఉంది. నేనైతే నర్సరీ లోపలికి అయితే వచ్చానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నర్సరీ లోపల చాలా రకాలైన మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడండి, పారిజాత మొక్కలండి ఇవన్నీ. ఈ పారిజాత మొక్కల తర్వాత మల్లె మొక్కలు అయితే ఉన్నాయండి. ఇవి కొన్ని వాడిపోయినట్టు ఎండిపోయినట్టున్నాయి, కొన్ని ఏమో పచ్చగా ఉన్నాయి. ఇవేమో ఖర్జూరం మొక్కలండి, చాలా బాగున్నాయి ఖర్జూరం మొక్కలు అయితే. నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి డాబా పైకి ఎక్కి అయితే నర్సరీని అయితే చూపిస్తూ ఉంటాను కదండి. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది నర్సరీ. అలాగే ఇక్కడ రోడ్ సైడ్ నాటే అడవి గన్నేరు మొక్కలు, అలాగే అడవి తంగేడు మొక్కలు కూడా ఉన్నాయండి. ఇక్కడ కొన్ని రోజా మొక్కలు అయితే ఉన్నాయి. రోజా మొక్కలు ఇక్కడ ఉన్నవి మొత్తం నాటు గులాబీ మొక్కలండి ఇవి.
చిట్టి గులాబీ ఏదిలా?
లేవు చిట్టి గులాబీ.
మన గులాబీలేనా అన్నీ?
అన్ని మన గులాబీ.
ఇక్కడ అత్తమ్మ నేనైతే కొన్ని మంచి మంచి మొక్కలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాము, తీసుకెళ్దాం అనేసి ఇంటికి. ఆంటీ కూడా రెండు మొక్కలు అయితే తీసుకురమ్మన్నారు. ఆంటీ కోసం కూడా రెండు మొక్కలు అయితే తీసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, నర్సరీ వెనకాల ఉన్నాయండి గవర్నమెంట్ ఇల్లు అండి. వాటికి ముందర నర్సరీ అయితే ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది అడవి తంగేడు. అలాగే ఇక్కడ నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు కూడా ఉన్నాయండి. నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు తాజాగానే ఉన్నాయి. మిగతావన్నీ అయితే కొన్ని వాడిపోయాయి. అలాగే ములక్కాయ చెట్టు కూడా ఉంది. ఇక్కడ తీసుకొచ్చిన ములక్కాయ చెట్టు అత్తమ్మ ఇంట్లో పెట్టింది, ఇప్పుడు మీకు చూపిస్తాను. అది అత్తమ్మ లాస్ట్ ఇయర్ ఇక్కడ నుండే ములక్కాయ చెట్టు అయితే తీసుకొచ్చి ఇంట్లో నాటింది. అది ఇప్పుడు ఒక కాయ కూడా కాసిందండి, మొదటి కాత కాసింది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను అది. అలాగే ఇక్కడ మామిడి చెట్లు చూసారు కదా, మామిడి చెట్లు. అలాగే ఇక్కడ ఇందులో ఉండే అంకులు బెండకాయ చెట్లు పెట్టాడు ఇక్కడ. అలాగే దానిమ్మ చెట్లు ఉన్నాయి. మిగతా చెట్లు అయితే చాలా రకాలైతే ఉన్నాయి. ఇక్కడ జిన్న చెట్లు ఉన్నాయి. జిన్న చెట్టు కూడా అత్తమ్మ ఇక్కడ నుంచి తీసుకొచ్చి పెట్టారు. అది కూడా చాలా ఎత్తు అయితే అయింది.
ఇంతకుముందు లాస్ట్ ఇయర్ చాలా రకాల మొక్కలు అయితే ఉండేవండి. ఈ ఇయర్ ఎక్కువ మొక్కలు నాటలేదు అనుకుంటా, అందుకే నర్సరీ అయితే కొంచెం బోసిపోయినట్టు అనిపించింది నాకెందుకో. లాస్ట్ ఇయర్ చాలా గ్రీనరీగా ఉండేది. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఉసిరి చెట్టు, జామ చెట్టు, జిన్న చెట్టు. జామ చెట్లకైతే తాజా తాజా కాయలు అయితే జామకాయలు అయితే కాసాయి. నేను ఇక్కడ జామ చెట్టు ముందుకు వెళ్తున్నాను చూడండి. జామ చెట్లకైతే తాజా కాయలు అయితే ఉన్నాయి. నేనైతే రెండు జామకాయలు అయితే తెంపుకుంటున్నాను ఇక్కడ. నేను ఇక్కడ జామకాయలు అయితే తెంపుకొని ఇంటికైతే వెళ్తున్నానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నర్సరీలో చాలా పెద్ద పెద్ద మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ నాటిన మొక్కలండి, ఇప్పుడు పెద్దగా అయిపోయాయి. ఇవన్నీ రోడ్ సైడ్ నాటే మొక్కలు అన్నమాట. ఇక్కడ చాలా రకాలైన మొక్కలు అయితే ఉన్నాయి రోడ్ సైడ్ నాటేటివి, కానీ ఇంట్లో నాటేటివి చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ నేను తీసుకున్న గులాబీ మొక్కలన్నీ ఒక సంచిలో అయితే వేసుకొని వాటిని అయితే ఇంటికి తీసుకొని వెళ్తున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ములక్కాయ చెట్టుకు ఒక కాయ కాసిందని చెప్పాను కదండి, ఇప్పుడు దాన్ని చూపించడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ అత్తమ్మ వంకాయ చెట్టుకు వంకాయలు ఉన్నాయని చెప్తుంది. అలాగే వంకాయలు కోసుకొని వెళ్ళాలి. అలాగే బెండ చెట్లు కూడా నాటింది ఇక్కడ, కానీ బెండ నారులో కొంచెం ఎక్కువ కలుపు అయితే వచ్చిందండి. ఇక్కడ చూడండి, నిమ్మకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఆషాఢ మాసం కదా అనేసి నేను వచ్చినందుకు ఇక లేతగా మునగాకు ఉంది కదా అనేసి కొంత మునగాకు అయితే తెంపుకుంటున్నానండి. పప్పు మునగాకు చేద్దామనేసి. ఆషాఢ మాసంలో తప్పకుండా తినవలసిన ఆహారంలో మునగాకు పప్పు ఒకటి కదండి. ఇది సర్వరోగ నివారణగా పనిచేస్తుంది. అలాగే ప్రతిరోజు మునగాకును ఆహారంలో తీసుకోవడం వలన కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. ఇక్కడ చూడండి, మొదటగా కాసిన మా ములగ చెట్టుకు ములక్కాయ అండి. ఇక్కడ నేను తెంచుదామంటే నాకు అందడం లేదండి. మా వారు వచ్చి కొంచెం కిందికైతే వంచి ఇచ్చారు. నేనైతే ములక్కాయనైతే నేనే తెంచాలనేసి ఫస్ట్ది నేనే అయితే తెంచాను మునక్కాయ. మన ఇంట్లో చెట్లకు కాసిన కాయలు తెంచుకోవడం అదొక ఆనందం కదండి మనకి. మా మునగ చెట్టుకు కాసిన మొదటి మునక్కాయ అయితే నేనైతే తెంపేశాను.
ఫస్ట్ ములక్కాయ.
ఎలాగూ వచ్చామనేసి మా వారైతే కొన్ని నిమ్మకాయలు కోసారు. అలాగే నేనైతే తాజా తాజా మునగాకు అయితే తెంచుకున్నానండి. మునగాకు పప్పు వేసి అలాగే మునగాకుతో కారం పొడి చేద్దామనేసి. మునగాకు అయితే తాజాగా అలాగే లేతగా ఉందండి. దాంతో కారం పొడి చేసుకుంటే రోజు ఆహారంలో తినొచ్చు కదా అనేసి మునగాకు అయితే తెంచేశాను. ఇక్కడ బెండ గింజలు నాటింది అత్తమ్మ. కొన్ని బెండ చెట్లు అయితే వచ్చాయి. అలాగే కొన్ని వంకాయలు ఉంటే ఆ వంకాయలు అయితే తెంచుతుంది అత్తమ్మ. సేంద్రియ ఎరువులతో పండించిన వంకాయలు కదండి, మందు కొట్టకుండా పండినవి, చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే.
అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంట్లో చాలా వరకు అయితే సీతాఫలం చెట్లు ఉన్నాయండి. ఇప్పుడు సీతాఫలాలు అయితే కొన్ని కొన్ని వచ్చాయి. వీటిని కత్తెరకాయలు అంటారు. కత్తెరకాయలు అంటే ఏంటో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ అత్తమ్మ గోరెంట నార అయితే పోసిందండి. చాలా బాగా వచ్చింది గోరెంట నార అయితే. ఇప్పుడు నారు పోస్తే మనకైతే బతుకమ్మ పండుగ వరకు అయితే పూలైతే వస్తాయి అనేసి తొందరగా పోసింది. నేనైతే కొన్ని గులాబీలు అయితే తెంచుకున్నాను. అలాగే దొండకాయలు తెంచుదామంటే దొండకాయలు అయితే ఇంకా ఎక్కువ కాయలేదండి. పూతే చాలా వరకు ఉంది. దొండకాయలు అయితే ఏమీ తీసుకోలేదు. తర్వాత మా వారికి ఆఫీస్లో వర్క్ ఉందనేసి మేమైతే తొందరగా మళ్ళీ అయితే ఇంటికైతే తిరిగి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే మొక్కలు నాటాలనేసి మొక్కలైతే కుండీలలో నాటుతున్నానండి. తీసుకువచ్చిన మొక్కలన్నీ నర్సరీలో మొక్కలంటూ ఎక్కువ లేవు కాబట్టి నేనైతే గులాబీ మొక్కలు రెండు, అలాగే ఆంటీకి రెండు గులాబీ మొక్కలు తీసుకువచ్చాను. అలాగే మా ఇంట్లో ఉన్న రెండు కనకాంబరం చెట్లు అయితే తీసుకువచ్చానండి. మొక్కలన్నీ అయితే కుండీలలో నాటుకుంటున్నాను. ఇంతకుముందు అయితే మొక్కలు ఇంటి ముందు చాలా గ్రీనరీగా ఉండేదండి. ఎండాకాలంలో చాలా మొక్కలు అయితే ఎండిపోవడంతో ఇంటి ముందు చాలా బోసిపోయినట్టుంది. మొక్కలు ఎప్పుడు పెట్టాలా ఎప్పుడు పెట్టాలా అనుకుంటే ఇప్పుడైతే టైం వచ్చిందండి. మొత్తానికి దేనికైనా టైం రావాలి అంటారు కదా. ఇంతకుముందు కుండీలలో గన్నేరు చెట్టు, అలాగే మందార చెట్టు, గులాబీ మొక్కలు, చాలా రకాలైన మొక్కలు ఉండేవండి. కొన్ని మొక్కలేమో ఎండిపోతే కొన్ని మొక్కలేమో కుండీలలో పెరుగుతలేవు అనేసి తీసుకెళ్ళి ఇంటికాడైతే నాటానండి. మొత్తానికైతే మొక్కలన్నీ అయితే నాటుకొని కుండీలన్నీ అయితే నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి. నాకు నచ్చిన ఫేవరెట్ స్పాట్ని నాకు నచ్చిన విధంగానైతే ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ కూర్చొని అయితే నేను చాలా పనులు చేసుకుంటానండి. కూరగాయలు తరగడము, ఇంకా చాలా రకాలైన చిన్న చిన్న కూర్చొని చేసే పనులన్నీ ఇక్కడ కూర్చొని అయితే చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, మనీ ప్లాంట్లు అయితే అటు చివర్లో పెట్టాను. అలాగే తీసుకొచ్చిన గులాబీ మొక్కనైతే దాని పక్కన పెట్టేసి నాకు నచ్చిన జేడ్ ప్లాంట్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే తులసి అమ్మనైతే మధ్యలో పెట్టుకున్నానండి. ఇంటి ముందు గడప నుండి చూస్తే చాలా అందంగా కనపడుతుంది తులసమ్మ. తులసమ్మ పక్కన తమలపాకు చెట్టు పెట్టాను. అలాగే ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కనకాంబరం చెట్టు, అలాగే ఇంతకు ముందు వీడియోలో తులసి మొక్కలన్నీ కుండీలలో పెరుగుతున్నాయని చెప్పాను కదండి. ఆ తులసి మొక్కలన్నీ ఒక కుండీలో అయితే నాటుకున్నాను. కొన్ని తులసి మొక్కలు అయితే వేరే కుండీలలో నాటుకున్నాను స్వామివారి అర్చన కోసం అయితే. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంకొక కనకాంబరం, సన్న కనకాంబరం అంటారు. ఇదేమో పెద్ద కనకాంబరము, ఇదేమో సన్న కనకాంబరం అనమాట. అలాగే ఇక్కడ చామంతి చెట్టు పెట్టుకున్నాను. నేను మొక్కలు పెట్టి అంతా క్లీన్ చేసుకుని ఆర్గనైజ్ చేసుకోగానే వర్షం అయితే ఫుల్గా పడిందండి. మొక్కలు అయితే నాటుకుంటాయి, చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.